Y S షర్మిలకు ప్రాణహాని, తీవ్ర టెన్షన్లో హైకమాండ్. వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీడీపీ సీనియర్ నేత అయ్యన్న పాత్రుడైతే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. షర్మిలకు ప్రాణహాని ఉందని ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. వివరాలు చూస్తే షర్మిలకు సీఎం జగన్తో ప్రాణహాని ఉంది, టీడీపీ నేత అయ్యన్న సంచలన వ్యాఖ్యలు. వివరాలు చూస్తే వైఎస్ షర్మిలకు సీఎం జగన్తో ప్రాణహాని ఉందని టీడీపీ సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన విశాఖపట్నంలోని మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వైసీపీ సర్కార్ గత నాలుగేళ్లలో ప్రభుత్వ సంపదను దోచుకుందని ఆరోపించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలపై అక్రమంగా కేసులు బనాయించిందని పేర్కొన్నారు. ఎక్కడ భూములు కనిపించినా వైసీపీ నేతలు కబ్జాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. అధికారం కోసం జగన్ ఎంతకైనా తెగిస్తాడని, ఆయనకు తల్లి, చెల్లి, బాబాయ్ అనే తేడా లేదని అన్నారు. ఈ విషయంలో షర్మిలను అడ్డు తొలగించినా ఆశ్చర్యపోక్కర్లేదని అయ్యన్న పాత్రుడు ఆరోపించారు. అయ్యన్న చేసిన ఈ వ్యాఖ్యలపై అయితే గనక మరి వైసీపీ ఎలా స్పందిస్తుందనేది అయితే చూడాల్సి ఉంది.